లైవ్లో చూస్తే గిరాకుందేమో ఇక్కడ ఏమో అట్లా అట్లా కనిపిస్తుంది కానీ
వాళ్ళు ఏ టైంలో వచ్చి చూసి అగో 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 ఓహో
మామా ఏటో ఉంది మామా. ఇప్పుడు తోడేటోళ్ళు ఎవరు ఉండరు కదా మామా.
కోట కోటలో మనం
ఎట్రా
ఇటే స్ట్రీట్ అన్నాడు కదా
అరే ఏదో తెగలేకుండా
మామా. ఇటు కష్టమే మామా.
పల్లె పడిపోతే మనం
మనం ఏదో పెద్ద ట్రాక్ ఏంటి టాస్క్ చేస్తున్నాం మామా. ఏ దూద్ బాయ్
ఏడైందా పదకొండు ఏడైందా?
మెల్ల మధ్యలో కంచెలు పోనీ బండలు.
చూసిన చూసిన ఆగో ఈ క్యాయ్
ఈ పెద్ద మర్రి చెట్టు
మరి
ఆగో
గదే కనబడే well that well
అదేరా bye. Right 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 చలో
స్టేట్
రైట్ అరే
స్ట్రైట్
ఓ నువ్వు లేచావా?
ఆన్ అయ్యాడు. అరే ఏముందిరా చెట్టు, అరే ఏం కనిపిస్తలేదు కానీ మామూలుగా లేదు మామ.
అరే క్యా
పోనీ అన్న అక్కడ దాకా పోనీ, బావి దాకా పోనీ.
తోడుకున్నా చూడేనా మామ? తోడురా ఇక.
చూడాలరా బాబు, ఇది చూస్తేనే కింద మీద అవుతారు.
ఇక్కడ ఆపు ఆపు, మనం తోడుకుని పడకపోడే. ఇదే దూద్ బాయ్
దూద్ బావి షెడ్ నిర్మాణం
మామా. ఇటు అత్తే
ఎల్ఐసి అట.
మామ బాటిల్ వద్దా మామ? ఇటు మీనే ఎందుకైనా మంచిది. ఇంత దాగు మొహం కడుకో, అడుగు కడుగురా. ఎట్లున్నాయి నీళ్ళు? అద్భుతంగా ఉన్నాయా? పోనీ మనం చేసిన పాపాలన్నీ పటాపంచలు అయిపోని. మంచిగా ఫ్రెష్గా కడుక్కో కాలు చేతులు.
నీళ్ళు తెల్లగలేవు.
అరే దూద్ బాయ్ అంటే పేరేరా. నీ ఏ నీళ్ళన్నా నీ పాలు లెక్క తెల్ల ఉంటాయి ఏంది?
అయ్యో నింపుకో,
ఏ తెల్ల
నీళ్ళు ఫ్రెష్ ఉన్నాయి.
సొరంగం ఉన్నది ఏంది? అవునా? అయ్యో అది సొరంగం ఉన్నట్టుంది,
అర్థం కాలే.
సొరంగం ఉన్నట్టుంది అంటున్నా అటు.
సొరంగాలు ఉండొచ్చు I think.
నీ లెఫ్ట్ సైడే. హలో
ఇదేనా?
ఇది చూడు, ఇలా క్లియర్ కనిపిస్తుంది అటు.
ఇది నాకు తెలిసి ఎప్పటికీ నీరు ఇనికిపోదు అంటే బై ఛాన్స్
నువ్వు ఆలోచించరా, ఇది సొరంగం
ఏ కోటకు లింక్ ఉందో, ఎటు దారి ఉందో.
అదిగో లేదా అది సొరంగం ఉంది
ఆవిడ కాదు కిందికి ఉన్నది. అవును, మనిషి మిసలొచ్చు.
ఈజీగా. ఇది కింద దిగుతూ తెలుస్తుంది. ఇంకా రాదు దాటి
అంటే ఇది ఎటుందో, గుట్ట కింద నుంచి అటు ఎటు ఉందో మరి ఎటుందో. అయితే వెళ్ళాలి.
స్నానం చేపిస్తున్నావు కదా.
చేయి తప్పేమున్నదిరా.
ఎందుకంటే పోయి స్నానం చేసి వస్తాను.
ఆ మూత అటు పడ్డది. ఆగు ఒకసారి నీకు తెలిసింది చెప్పు, దీని గురించి చెప్పు.
ఏమో నేను కూడా కొత్తగా వచ్చిన. ఓకే, మొలంగూరు ఫస్ట్ టైం రావటం.
ఇది ఫస్ట్ టైం రావడం మీరు? ఓకే
మొలంగూరు బావి, దూద్ బావి అన్నారు. సరే, ఇగో నా తరపున నేను ఇంకా పెళ్ళి కాలేదు, నీళ్ళు అయితే పట్టకపోతున్నా.
ఓకే, నీకు నమ్మకం కలిగిందా ఏమన్నా? నీళ్ళ టేస్ట్ ఎట్లుంది? రుచి
పెళ్ళైతే నమ్మకం కలుగుతుంది.
టేస్ట్ మంచిది, మినరల్ వాటర్ లెక్క ఉంది.
రుచి బాగుందా? ఈయన కూడా తోడుతున్నాడు.
మూత పడ్డది మరి
మూత అటు సైడ్ పడ్డది. మరి నువ్వు ఎందుకు ఆయనకంటే ఓకే, మరి నీకు నీకు మళ్ళీ కావాలనా
నాకు పెళ్ళైంది.
ఇంకో కొడుకు కావాలని చెప్పేసి తను.
కొడుకా? మరి ఇంకేమన్నా వేరే ఆశలు ఏమన్నా ఉన్నాయా?
మరి నీ ఎక్స్పీరియన్స్ ఏంది మరి?
నా ఎక్స్పీరియన్సా? నాకు ఇది ఇటు సైడ్ వస్తే చాలా కొత్తగా ఉంది.
ఆహా,
ఇటు ఆ మర్రి చెట్టు, ఆ ఊడలు, ఇది అవతార్ చెట్టు కంటే చాలా ప్రాముఖ్యంగా అనిపిస్తుంది. చాలా అంటే రాత్రిపూట కాబట్టి కొంచెం భయం ఉంది భయం ఉంది కానీ కొంచెం ఇక కార్ లైట్ కాబట్టి ఏదో ముగ్గురం ఉన్నాం, మళ్ళా వాళ్ళు పట్టకపోయినా వాళ్ళు జంపు కావచ్చు, అట్లా ఆ ఒక్క ధైర్యంతో చాలా.
కనబడతలేదు, కనబడతా. బాయి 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 చూసినావా?
అయ్యో నేను కూడా
కడుక్కుంటావా?
సేమ్ అన్న,
కడుక్కుంటా.
సరే, ఇట్లా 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 బావి ఉంటుంది.
వాటర్ అయితే ఫిల్టర్ లెక్కనే ఉంది. చాలా
ఇట్లా చెట్టు ఇట్లా తీయాలి, ఇట్లా తోడుకోవచ్చు. ఇట్లా
లేదు, ఫిల్టర్ వాటర్ కూడా తీసుకెళ్ళలేదు. నెంబర్ వన్ ఉన్నాయి వాటర్ అయితే.
సేమ్ ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇట్లా తోడుకోవచ్చు ఎప్పుడు.
ఈ నీళ్లు తోడుకోవడం ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. ఈ రోజులలో నీళ్లు తోడుకోవడం అంటే చాలా
ఈ ఇక్కడ ఫిల్టర్ నీళ్ళు దొరకడానికి గ్రేట్.
అద్భుతం.
చాలా అద్భుతం.
చాలు చాలు
Incoming call from Shaking Shikar identified by Truecaller.
అబ్బా, పొద్దున్నే వచ్చామంటే స్నానం కూడా చేసేటోళ్ళు. ఏదో రాత్రి కాబట్టి పాపాలు పోవాలని నీళ్ళు నీళ్ళతో కడుక్కుంటారు.
ఇట్లా ఇట్లా నడిపించాం.
సరే, ఈ పూటకైతే ఇది ఇంతే. వెళ్ళే దారి అయితే నేను చూపియా, మ్యాప్ పెట్టుకొని వచ్చేసేయండి. అన్నీ ఒక చెప్పాను, పురాతనమైన అన్నీ మోస్ట్లీ మసీదు కాడ, ఈ లేకపోతే ఈ మసీదు గోడలు, ఈ దర్వాజాలు ఇవన్నీ దాటినాకనే ఉంటాయి. ఎందుకట్లా?
ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఈ ముసల్మాన్.
లేదు, ఇవన్నీ కాకతీయుల కాలంలో జరిగింది కొన్ని. తర్వాత నిజాం.
కాకతీయ
ఫస్ట్ స్టార్ట్ చేసింది ముసల్మాన్, తర్వాత నుంచి మన హిందువులకు వచ్చింది.
లేదు లేదు, ఫస్ట్ మన హిందువులు ఉండే, తర్వాత ఏమైందంటే నిజాం పాలన వచ్చింది.
నిజాం పాలన పాలన వచ్చినాక
ఇదంతా ఆక్రమణ జరిగిపోయి చాలా వరకు హిందువులు నష్టపోయారు.
నష్టపోయిన ఓకే, కానీ ఈ కొన్ని కొన్ని ప్రాముఖ్యమైన ప్లేసులు, ఈ పేర్లు
కొన్ని కొన్ని కాదు, ఆల్మోస్ట్ అంతా ఇప్పుడు వాళ్ళు ఫేమస్ చేసుకున్నారు.
ఈ తెలంగాణ మొత్తం.
ఆ, తెలంగాణ మొత్తం నిజాం పాలనే ఉంది.
అంటే హైదరాబాద్, నిజామాబాద్,
హైదరాబాద్ తోటి ఇంక్లూడ్ హైదరాబాద్ నిజాం రాజు
అది ఆదిలాబాద్.
కొన్ని లక్షల కోట్ల, అందరికంటే రిచెస్ట్ పర్సన్ అంటే నిజాం ఇండియాలో ఆ కాలంలో. నిజాం యూనివర్సిటీ కూడా, ఉస్మానియా యూనివర్సిటీ అనేది నిజాం రాజుల కాలంలో నిర్మించబడింది.
అవు అచ్చా, అదే నేను కూడా చాలా గుళ్ళు తిరిగిన. ఈ గుళ్ళు అంటే సారీ, ఈ మన ఈ కొన్ని బాయిలు, ప్రాముఖ్యమైన బాయిలు ఇప్పుడు అంతేందుకు ఆ దొంగల మరి కొండగట్టు పోయే దారిలో అక్కడ కూడా పోయే దారిలోనే మసీదులు ఉంటాయి.
ఇప్పుడు మనం
ఎక్కువ శాతం అవి దాటినాకనే ఉంటాయి.
ఆ దూద్ బావి వాటర్ తాగినమా, ఫిల్టర్ లెక్క ఉన్నాయి, కానీ దాని కింద ఒక సొరంగం లెక్క కనిపిస్తుంది చూసినావా?
అవును అవును అవును, స్వరంగం కనిపించింది.
దాని కింద ఏముందని కూడా తెలియదు.
అది అది
అన్ఎక్స్పెక్టెడ్ అది. ఇక్కడ నుంచి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ వెళ్ళారు
నాకు తెలిసి ఎవరైనా ట్రై చేసి కూడా ఉండొచ్చు, ఏముందా అని ట్రై చేసి కూడా ఉండొచ్చు అని అనుకుంటాను.
చేసిన వాళ్ళు బతకరు నాకు తెలిసి.
ఏమో.